ఇక్కడ సుబ్బారెడ్డి ఉన్నాడు, చాలా ఉత్సాహంగా ఉన్నాడు, మీకు అందుబాటులో ఉన్నాడు. మళ్ళీ అడుగుతున్నా, సుబ్బారెడ్డిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించండి.
ప్రోత్సహించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఇది చంద్రబాబు నాయుడు ఆయన ప్రెషర్ తీసుకున్నాడు. తీసుకొని నాకు చెప్ప ప్రకాష్ రెడ్డి నాకు నా కోరిక నా పట్టుది, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను గెలిచాలి, ఆయన పోయే ఉద్దేశం నేను పంపించాను. నేను ఒకటే ఒప్పుకున్నాను, నేను కూడా కండిషన్ పెట్టాను, నాకు డబ్బు కావాలి పది పెడితే నేను తప్పకుండా పార్టీ అధ్యక్షుడు నేను ఒప్పుకున్నా, నేను పోటీ చేసి తప్పకుండా ఓడిస్తాను, నా ప్రజలు బాధ్యత ఓడిస్తాను చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మాట చేసి మాట మీరు నిలబెట్టాలి, మనతగా నిలబెట్టుకోవాలి. మనంతా ప్రశ్న నాకు ప్రశ్న కాదు, అన్ని కూడా ప్రశ్నే. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు, దానికి డౌట్ లేదు. మాకు అన్ని కార్యక్రమాలు అవుతాయి. ఏదైతే జగన్ ఇప్పుడు ఈయన కంటే ఎక్కువ కార్యక్రమం చేసుకుందాం, ఏదో రెండు వేల కోట్లు పెట్టాలనుకుంటాను అన్నాడు నాకు తెలుసు, దాన్ని ఎక్కువ పెట్టుకుందాం. అంటే మనం అన్ని రోడ్ల రోడ్ల అభివృద్ధి కాదు, మనకు కావాల్సిన గ్రామాల్లో వెళ్ళి గ్రామాల్లో కావాల్సిన సమస్య తీసుకుందాం. నీళ్ళు కానివ్వండి, ఇంకా ఉద్యోగాలు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి, పింఛన్లు కానివ్వండి, ల్యాండ్ ఎలకేషన్ కానివ్వండి, అంటే పట్టాలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. అన్నీ టాపిగా వచ్చింది. మనం ఎలక్షన్ అయిపోయినాక ప్రతి ఊరికి వస్తాను, నేను ప్రతి ఇంటికి వస్తాను. ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ ముందు దయచేసి నన్ను ప్రజలు పెడతారు, టైం ఉండదు కాబట్టి ఎవరు రాలేకపోతారు, ఊరికి వస్తాను. కానీ ప్రతి ఊళ్ళో పోతే నాకు తెలుసు కదా, ఊళ్ళో ప్రతి ఇంటికి రామంటారు, అన్ని కూడా రామంటారు, ఇబ్బంది వస్తుంది, మనకు టైం లేదు. ఎలక్షన్ మీద పెట్టుకుందాం. అందరు నేను అందరూ చెప్పాను, అందరూ చెప్పాను, ఎలక్షన్ వరకు నేను వదిలిపెట్టాను, ఎలక్షన్ వరకు ప్రతి ఇంటికి వస్తాను, అన్ని కూడా ఇంటికి పోదాం. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ ముందు పోతే ఇబ్బంది వస్తుంది, ఒక ఊరు పోలేదు మనం, రోజు ఒక ఊరు కూడా దాటలేము మనం, తిరగలేము. కాబట్టి ఎలక్షన్ వరకు నేను ఇన్స్పెక్టర్ అన్ని చేసిన తర్వాత.
రెండు నెలలలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఇక్కడి నుంచి కూడా మీ అందరి ఆశీర్వాదాల వల్ల మీ సుబ్బారెడ్డి కూడా M L A కావడం ఖాయం.